నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 425వ నామం విశ్వదక్షిణ. ఈ విశ్వాన్నే ఆయన దక్షిణగా తీసుకుంటున్నాడు. అంటే విశ్వాన్ని ఆయనే సృష్టించాడు, మళ్ళీ ఆ సృష్టించిన దానికి దక్షిణగా ఈ విశ్వాన్నే ఆయన తీసుకుంటున్నాడు. కనుక ఆయన్ని విశ్వదక్షిణ అన్నారని చెప్తున్నారు. విశ్వంలో అన్నిటికంటే అందరికంటే సమర్థుడెవరు అంటే పరమాత్మే, శక్తిమంతుడెవరు అంటే స్వామి. కనుక ఆయన్ని విశ్వదక్షిణుడు అన్నారని శంకరాచార్యులు వారు భావించారు. మరి స్వామి శక్తి సామర్థ్యాలు మనకి తెలుసు తెలియదు. తెలుసు అంటే పూర్తిగా తెలియదు, తెలియదా అంటే కొంతవరకు తెలుసు. అందుకని పరమాత్మ యొక్క శక్తి సామర్థ్యాలు మనకి తెలియనంత ఉన్నాయి. తెలిసింది కొంత, తెలియనంతగా ఉన్నాయి. ఈ విశ్వం అంటే సామాన్యమైంది కాదు. విశ్వం అనే రెండు అక్షరాల్లోనే విష్ణువు అనే స్వరూపంతో పూర్తిగా నిండిపోయి పరమాత్మ ఈ విశ్వాన్ని నడిపిస్తున్నాడని ఆ రెండు నామాల్లోనే సమస్త అర్థము కూడా, సహస్రము యొక్క అర్థం మొత్తం మనకి తెలియజేశారు. అటువంటి స్వామి గురించి మనం 1000 నామాల్లో మనకి పరమాత్మ చక్కగా విశదీకరించి మనకి అనుగ్రహంతో అందిస్తున్నారు స్వామి. ఆ స్వామి అనుగ్రహానికి మనము మరి అనేక వేల నమస్కారాలు చేసుకుంటూ స్వామి మనకి అందించిన ఈ సహస్రనామాల యొక్క అర్థాన్ని మనం గ్రహించి దాన్ని చక్కగా ఆచరించి అనుభవించే శక్తిని కూడా ఆ భగవంతుడే మనకు ఇవ్వాలి స్వామి అని వేడుకుందాం. అందరము కూడా ఆ స్వామి అనుగ్రహంలో మునిగి ఆనందంలో ఆనందాంబుధిలో మునుగుదాం. అలా పరమాత్మే ఈ విశ్వాన్ని అంతటినీ సృష్టించాడు. ఆయన దక్షత అంటే సమర్థత అని వస్తుంది, దక్షిణ అంటే సమర్పణ అని వస్తుంది. దక్షత కలిగిన వాడు మళ్ళీ ఆయనే దక్షిణగా స్వీకరించేవాడు. శక్తి సామర్థ్యాలన్నీ ఆయనకున్నాయి. సంకల్పమాత్రంగానే దేన్నైనా చేయగలిగే స్వామి ఆయన. అటువంటి స్వామిని విశ్వదక్షిణ అన్నారు. సమస్త కార్యకలాపాల్లోనూ సర్వసమర్థుడు. అందుకే స్వామిని నమ్మి చేసేటప్పుడు మళ్ళీ అటు ఇటు ఊగటం అనేది ఉండకూడదు.
ఆయన చెయ్యలేనిది లేదు, చెయ్యగలడు. కానీ ఆయన చెయ్యగలిగేంత మనసు ఆయనకి వచ్చేంత మన మనసును పెట్టాలి. అప్పుడు ఆయన మనసు కరిగి మన వైపు తిరిగి అనుగ్రహిస్తాడు, దాంట్లో సందేహమే లేదు. కాకపోతే మనం ఆయన వైపు తిరగటమే ఆలస్యం. మరి తిరిగి అడగాలి కదా ఆయన్ని. అడిగితే మరి బిడ్డలకి ఇవ్వకుండా ఉంటాడా? అడగకుండానే అన్నీ ఇస్తాడు. ఆయన్ని స్మరిస్తే చాలు. నన్ను ఎల్లప్పుడూ నన్నే స్మరిస్తూ ఉన్నటువంటి వాళ్ళ యొక్క యోగక్షేమాలు నేనే చూసుకుంటాను, అడగక్కర్లేదని పరమాత్మే స్వయంగా కృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్పినట్లుగా మనందరికీ కూడా చెప్పాడు. అర్జునుడిని అక్కడ అడ్డం పెట్టుకున్నాడే కానీ విశ్వంలో ఉన్న అజ్ఞానపు జీవులందరికీ మనందరికీ చెప్పిన బోధే. ఏదో అర్జునుడు తెలివి తక్కువవాడు, అజ్ఞానంలో మునిగిపోయాడు, అందుకని అర్జునుడికి చెప్పాడు, ఆయనకు అవసరం గనక కృష్ణ పరమాత్మ ఆయన చెప్పాడు. మనకు అవసరం లేదనుకునే అంత అజ్ఞానం ఎవరికీ ఉండకూడదు, ఎందుకంటే అది పెద్ద అజ్ఞానం. మనందరి తరపున అర్జునుడిని అక్కడ కూర్చోబెట్టుకుని చెప్పాడు. అర్జునుడు కూడా ఎవరు? ఆయన స్వరూపమే అసలు. మరి నరనారాయణులు ఇద్దరు పరమాత్మ స్వరూపంగానే భావిస్తారు కదా. అటువంటి అర్జునుణ్ణి చక్కగా ఎదురుగా పెట్టుకుని మన కోసం ఆయన అంత బోధ చేశాడు. అందుకని అన్నీ చేసేది నేనే, చేయించేది నేనే అని అన్నప్పుడు విన్నవాళ్ళు అన్నీ ఆయనే చేస్తున్నాడు కదా, ఇంకా మనం చేసేది ఏముంది, మనం చేస్తున్నామంటారేంటి, అన్నీ ఆయనే, మంచి పనులు అన్నీ ఆయనే చేయించవచ్చు కదా, మనం చేయట్లేదు అంటారేంటి, ఆయనే చేయించాలి అని వితండవాదం చేస్తారు. ఆయనే చేయిస్తున్నాడు. మరి మన బిడ్డలకి మనం బుద్ధిని జ్ఞానాన్ని నేర్పి, సంస్కారాన్ని నేర్పి చక్కగా ఇలా నడవాలి అలా నడవాలి అని ప్రతిదీ బిడ్డ పసప్పటి నుంచి ప్రతిదీ నేర్పి ఒక సంస్కారవంతుణ్ణి చెయ్యాలనే తల్లిదండ్రులు తపన పడతారు. మరి ఆ తపనలో అందరూ సాఫల్యత వస్తుందా? అందరూ అలా ఉంటున్నారా? మరి ఎన్ని నేర్పినా వీడు ఇలా తయారయ్యాడేంటి అని బాధపడే తల్లిదండ్రులు ఎంతమంది లేరు?
మరి అది తల్లిదండ్రుల లోపమా, బిడ్డ లోపమా అంటే తల్లిదండ్రులు నేర్పినా చెప్పినా వినక వాడు చెడిపోయాడు అంటే వాడి స్వయంకృతం. ఆ వాడి స్వయంకృతం వల్లే వాడు ఆ ఫలితాన్ని పొందుతాడు. ఏం పొందుతాడు? అందరితో చీ అనిపించుకుంటే తల్లిదండ్రులు బాధపడతారు. అయ్యో నా బిడ్డని ఇలా అంటున్నారే, ఇలాంటి పరిస్థితి తెచ్చుకున్నాడే, వాడికి జ్ఞానం ఎప్పుడు కలుగుతుంది భగవంతుడా అని మళ్ళీ తల్లిదండ్రులే భగవంతుణ్ణి వేడుకుంటారు. వాడికి రాదు ఆ జ్ఞానం. అది మరి అలాగే భగవంతుడు కూడా చక్కగా బుద్ధిని, జ్ఞానాన్ని, ఇంద్రియాల్ని అన్నిటినీ ఇచ్చాడు. చక్కగా మళ్ళా ఎక్కడి నుంచి మీరు కిందకు వచ్చారో అక్కడికి రావటానికి సరిపడా మీకు ఇంద్రియాలను, మనస్సుని, బుద్ధిని, చిత్తాన్ని, అహంకారాన్ని అన్నిటినీ నేను ఇచ్చాను. వాటన్నిటినీ ఉపయోగించుకుని మళ్ళీ నా దగ్గరకు రండి అని పరమాత్మ చెప్తున్నాడు. ఆ చెప్పటం ఎలా చెప్పాడు? శ్వాస ద్వారా చెప్పాడు మనకి, సుషుప్తి ద్వారా చెప్పాడు, స్వప్నం ద్వారా చెప్పాడు. ఇదంతా కళని. మరి ఇన్ని రకాలుగా మనకి ప్రత్యక్ష ప్రమాణాలతో అనుభవంగా కూడా ఎన్నో రకాలుగా పరమాత్మ చెప్తుంటే గ్రహించలేని అజ్ఞానులు అజ్ఞానము పనులు చేసి ఆ అజ్ఞానపు ఫలితాలనే పొందుతూ ఉంటారు. పొంది మళ్ళీ భగవంతుణ్ణి అంటమే వాళ్ళు చేసే పెద్ద తప్పు. ఇంకా అంతకంటే ఎక్కువ పాపం ఇంకొకటి ప్రపంచంలో ఉండదేమో అనిపిస్తుంది. అందుకని మనం పరమాత్మని సృష్టించిన పరమాత్మ అన్నీ మనకిచ్చాడు. మరి ఏమిచ్చాడు ఏమిచ్చాడు అంటారు. ఒక ఇంద్రియానికి లోపం వస్తే హాస్పిటల్కి వెళ్తే లక్షలు అవుతున్నాయి. అప్పుడైనా జ్ఞానం కలగాలి కదా. భగవంతుడిచ్చిన ఈ ఇంద్రియం ఎంత విలువగలదో అనేటువంటి జ్ఞానం కనీసం అప్పుడైనా కలిగితే, ఎవడికి వాడికి అనుభవిస్తే కానీ తెలియదు అంటే వాడి జీవితం ఎప్పటికీ ఎన్ని జన్మలు ఎత్తినా చాలదు. అందుకని అందరి అనుభవాలతో పాఠాలు నేర్చుకుని భగవంతుని వైపు తిరిగి ఆ పాఠాల యొక్క అనుభవాలతో మరి ముందుకు నడవాలి, భగవంతుని చేరాలి. అప్పుడే ఆయన మనల్ని స్వీకరిస్తాడు. అటువంటి మరి ఆయన సృష్టించిన విశ్వాన్ని ఆయనే లయం చేసుకుంటున్నాడు. అలాగే రాని బిడ్డలను కూడా చివరికి లయం అప్పుడు అందరినీ తనలో లయం చేసుకుని ఉంచుకుని మళ్ళీ బయటికి వ్యక్తం చేస్తున్నాడు. పరమాత్మ దయామయుడు కనుక మరి ఆ చివరి ప్రళయంలో అందరినీ మళ్ళీ తన దగ్గరికి తీసుకుంటున్నాడు. అయితే అందరినీ తీసుకుంటాడు కదా, ఇంకా మనం ఎందుకు కష్టపడటం అంటే వాడికి ఆ జన్మ జన్మలో ఎన్ని లక్షల జన్మలో అలా ఎత్తుతూ ఆ మురికి కూపంలో పడి కష్ట నష్టాల్లో పడుతూ ఏడుస్తూ జీవితాన్ని నడుపుతూ ఉండటమే ఇష్టమైతే అలాగే అనుకోవచ్చు, తప్పులేదు. అలా విశ్వంలో అందరి యందు కూడా కారుణ్యం దాక్షిణ్యం కలిగిన స్వామి గనక ఆయన్ని విశ్వదక్షిణుడు అన్నారని. మరి అశ్వమేధే విశ్వం దక్షిణాయస్య సహ విశ్వదక్షిణ. అశ్వమేధ యాగంలో భూమిని దక్షిణగా ఇచ్చిన స్వామి విశ్వదక్షిణుడని అన్నారు పరాశర భట్టరు. అంటే అందరి యందు దాక్షిణ్యం కలిగిన స్వామి గనక విశ్వదక్షిణుడు అన్నారని, అశ్వమేధ యాగంలో భూమిని దక్షిణగా ఇచ్చాడు గనక విశ్వదక్షిణుడని అన్నారని పరాశర భట్టరు అన్నారు. సత్యసంధులు శంకరులు చెప్పిన అర్థంతో పాటు వాయుదేవుడికి సమత్వాన్ని ప్రసాదించిన స్వామిని విశ్వదక్షిణుడని అన్నారు. వాయుదేవుడికి సమత్వాన్ని అంటే వాయుదేవునికి తేడా లేవు. ఇక్కడ బాగోలేదు నేను ప్రసరించకూడదు, అక్కడ బాగుంది ప్రసరించాలి అని తేడా లేదు. అంతటా వ్యాపిస్తాడు, అంతటా ఆయన సమానంగా వ్యాపించి ఆయన ధర్మాన్ని ఆయన నిలబెట్టుకుంటాడు. మరి అటువంటి సమత్వాన్ని వాయుదేవుడికి ప్రసాదించిన స్వామి గనక ఆయన్ని విశ్వదక్షిణుడు అన్నారని సత్యసంధుల వారి భావం. తపోధనులు ఓం విశ్వదక్షిణాయ నమః అని స్వామికి నమస్కరిస్తూ ఉన్నారు. విశ్వదక్షిణ అంటే భగవంతుడు ఎటువంటి స్వరూపుడు అంటే విశ్వస్వరూపుడు, యజ్ఞస్వరూపుడు, దక్షిణ స్వరూపుడు. ఆయనే ఈ సృష్టి అంతా తనకు తానుగానే సృష్టించుకుని తనకు తానే దక్షిణగా సమర్పించుకుంటున్నాడు. అంటే తానే జీవులుగా ప్రకృతిగా దిగి వస్తున్నాడు. మళ్ళీ తానే ప్రతి జీవి యందు వాని యొక్క దేహ కోశాలుగాను మరి అన్నిటి యందు తానే నిండి విశ్వాన్ని నడిపిస్తున్నాడు. కనుక సృష్టిలో ప్రతి జీవికి తనను తాను దక్షిణగా సమర్పించుకోవాలి. అంటే ఇప్పుడు మనలో స్వామి ఉన్నాడు. ఆ స్వామి విశ్వుడు కదా. ఆ విశ్వుడు ఎవరు అంటే నేనే. ఆ నేనుని పరమాత్మకి సమర్పించుకుంటే అదే విశ్వదక్షిణ అవుతుంది. ఆ ఎవరు ఆయన ఎవరంటే విశ్వదక్షిణుడే. అందుకని సమర్పించేవాడు, సమర్పించేది, సమర్పించబడేది అన్నీ కూడా విశ్వమే, విశ్వదక్షుడి యొక్క శక్తి. కనుక ఆ విశ్వదక్షిణైన స్వామికి మనము నమస్కారం చేసుకుంటూ, స్వామి నీ సృష్టిలో నుంచి దిగి వచ్చిన ఈ విశ్వంలో ఉన్న ఈ జీవులందరినీ మళ్ళీ నీ దయతో మళ్ళీ నీలోనికి విశ్వదక్షిణగా లాక్కునేటువంటి సామర్థ్యం కలిగిన స్వామి, మమ్మల్ని నీలోకి తీసుకుని మమ్మల్ని ఉద్ధరించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.